అబ్బాయి క్లాస్ అమ్మాయి మాస్ చిత్రంతో దర్శకుడిగా అరంగేట్రం చేశారు శ్రీ కోనేటి. వరుణ్ సందేశ్, హరిప్రియ జంటగా నటించిన ఆ చిత్రంలో శ్రీనివాస్ రెడ్డి, వెన్నెల కిషోర్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. ఆ సినిమా తర్వాత ఇప్పుడు రీసెంట్గా బూట్కట్ బాలరాజు అనే చిత్రానికి దర్శకత్వం వహించారు Sri Koneti. Bigg Boss fame Sohel, Meghalekha జంటగా నటించిన చిత్రంలో ఇంద్రజ, సునీల్ ఇలాగ చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. రీసెంట్గా ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి దర్శకుడు శ్రీ కోనేటికి ARK TV ప్రేక్షకుల తరపున welcome చెప్తున్నాం.
Thank you sir.
Srinu గారు, అంటే స్క్రీన్ నేమ్ ఇది శ్రీ శ్రీ కోనేటి అయినప్పటికీ కూడా శ్రీనుగా ఇండస్ట్రీ వర్గాలకు మీరు సుపరిచితులు కాబట్టి మీ ఇండస్ట్రీలో మీ జర్నీని క్లుప్తంగా చెప్తారా?
సార్ నేను ఫస్ట్ బేసిక్గా నేను ఒక డాన్సర్గా ఎన్నో షోలు చేశాను సార్. నేను ఫస్ట్ బేసిక్ డాన్సర్ సార్ నేను.
డాన్సర్, బేసిక్గా డాన్సర్ మీరు. ఓకే.
తర్వాత నాకు బెక్కం వేణుగోపాల్ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్.
ఓ బాల్య స్నేహితుడు.
యా, సో తను అప్పుడు జెమినీలో lucky media Bekkam Venugopal తను జెమినీలో జాబ్ చేస్తున్నప్పుడు తనతో పాటు ట్రావెల్ అయ్యేవాడిని.
ఓకే. Lucky Media Bekkam Venugopal. ఓహో,
సో అలా నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా లక్కీ మీడియా బ్యానర్ స్థాపించిన తర్వాత వాళ్ళు చేస్తున్న ప్రతి సినిమాకి కూడా నేను అసిస్టెంట్ డైరెక్టర్గా చేయడం జరిగింది. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా మేము వేసుకొచ్చాం సినిమాకి కో డైరెక్టర్గా.
ఓకే ఓకే. అంటే ఫ్రమ్ the బిగినింగ్ ఉన్నారా లక్కీ మీడియా?
యా, టాటా బిర్లా మధ్యలో ఇలా దాని తర్వాత ఎంటర్ అయ్యాం, అదే టైంలో ఎంటర్ అయ్యాము.
ఓహో, మీరు founder member.
Yeah So తను చేస్తున్న ప్రతి సినిమాకి తనతో పాటు నేను ట్రావెల్ అవ్వడము, అలా తను చేస్తున్న సినిమాలకి నేను అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా, తర్వాత మేము వేసుకొచ్చాం సినిమాకి కో డైరెక్టర్గా చేశాము.
Okay. ఓకే ఓకే. మన త్రినాథరావు నక్కిన ధమాకా డైరెక్టర్.
త్రినాథరావు నాకు మేము వేసుకొచ్చాం సార్, అది మేము వేసుకొచ్చాం సినిమా వరకు అదే.
అవును, అదే ధమాకా దర్శకుడు ఫస్ట్ సినిమా త్రినాథరావు నక్కినది.
ఎస్ ఎగ్జాక్ట్లీ, ఎస్ అవును సార్. ఆ సినిమా వరకు నేను కో డైరెక్టర్ చేసి ఆ సినిమా మెయిన్ ప్రొడ్యూసర్ ఎవరైతే లక్ష్మణ్ ఉన్నారో తను ప్రొడ్యూసర్గా అబ్బాయి క్లాస్ అమ్మాయి మా సినిమా చేయడం జరిగింది.
అవును అవును.
ఫస్ట్ డైరెక్షన్ నేను అప్పుడు. దాని తర్వాత చిన్న గ్యాప్ తీసుకొని మళ్ళీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం అంటే ఫాదర్ చనిపోవడము అలా కొంచెం జరగడం మూలంగా ఏంటంటే ఊరి ఊరికి వెళ్ళడం చిన్న గ్యాప్ తీసుకున్నాను.
అయ్యో, ఆ సినిమా కమర్షియల్గా మంచి హిట్ అనుకుంటా కదా అబ్బాయి క్లాస్ అమ్మాయి.
బాగుంది సార్. అది కూడా ఏంటంటే మెయిన్ పబ్లిసిటీ లోపాలు సార్. ఇక్కడ ఏంటంటే కొన్ని చిన్న సినిమాలకు మెయిన్ పబ్లిసిటీ జనాల వరకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటంటే because of only publicity.
బా
ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ చిన్న స్థాయిలో ఉన్న ప్రొడ్యూసర్స్ ఏంటంటే అక్కడ వరకు రీచ్ అవ్వలేకపోతున్నారు.
ఎగ్జిట్ ప్లాన్ లేకుండా సినిమా తీయడానికి, సినిమా తీయడంతో ఇంకా వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉండట్లేదు.
సినిమా తీసేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు. బట్ తిను సినిమా తీసింది ఒక ఎత్తు, సినిమా తర్వాత చేసే ప్రమోషన్స్కి ఒక ఎత్తు ఉంటుంది.
ప్రేక్షకులకి చేరువ చేయడం అన్నది ఒక ఎత్తు.
చేరువ చేయడం అనేది మెయిన్ ఎఫర్ట్ అదే అండి. మెయిన్గా ఫెయిల్యూర్ అవుతున్నారు సినిమాలు, మంచిగా ఉన్న కంటెంట్లు ఉన్న సినిమాలు కూడా పోతున్నాయి అంటే because of publicity లోపాలు. ఈ సినిమా పలానా సినిమా వచ్చింది పోయింది అని కూడా తెలిసే లోపే జనాలకు రీచ్ అవ్వట్లేదు.
ఓకే.
సో మెయిన్ ఇప్పుడున్న ఒక ప్లాట్ఫామ్ ఏంటంటే ఓటీటీ అనే ఒక ప్లాట్ఫామ్ ఉండడము కొంచెం ఒక డైరెక్టర్స్కి కానీ ప్రొడ్యూసర్స్ కానీ అరే మా సినిమా కనీసం ఓటీటీలో చూస్తున్నారు అనే ఒక సాటిస్ఫాక్షన్ అనేది అయితే డెఫినెట్గా ఉంటుంది.
సాటిస్ఫాక్షన్. ఓకే. ఓకే. అంటే ఈ సినిమా చూసిన వాళ్ళేమో చాలా బాగుంది, డైరెక్టర్గా చాలా బాగా హ్యాండిల్ చేశాడు, చా కొన్ని సీన్స్ అయితే హిలేరియస్గా ఉన్నాయని చెప్పి వస్తున్నాయి. కానీ ఎందుకు సోహెల్ అలాగా?
నేను టూ ఇయర్స్ నుంచి ట్రావెల్ అయ్యాను సార్ సోహెల్ తోటి.
ఆ,
అంటే తను చెడ్డవాడు కాదు సార్,
కాదు అంటే ఎమోషనల్గా కొంత
ఎమోషనల్గా ఇదే అంటే సెట్లో కూడా కొన్ని కొన్ని విషయాలలో కూడా తొందరగా ఎమోషనల్ అయిపోయేవాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే సెన్సిటివ్ పర్సన్స్ అంటాం జనరల్గా, అలా సెన్సిటివ్నెస్ తోటి అతను ఎమోషనల్ ఆడే తప్ప ఇంకేం లేదు సార్.
ఓకే. హ్మ్.
అంటే సినిమా ప్రపంచం ఇంకా చూడలేదు నా దృష్టిలో.
ప్రాక్టికల్ అప్రోచ్ కొంచెం.
ఇప్పుడు మనం ఏంటంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మనం ఇక్కడ ఉన్నాము కాబట్టి మనకి ఏంటి what is what అనేది ప్రతి ఒక్క సీనియారిటీ ఉన్నటువంటి ప్రొడ్యూసర్స్ కానీ హీరోస్ కానీ ఎలా ఏంటి అనేది తెలుసు కాబట్టి వాళ్ళు కరెక్ట్ వేలో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోహెల్కి ఏంటంటే చిన్న ఎమోషనల్ పర్సన్, తక్కువ ఎమోషనల్ అయిపోతాడు.
అదే. అందులో నా బిగ్ బాస్ నుంచి రావడం వల్ల హ్మ్.
రావడము, హీరోగా అవకాశం రావడము.
అది దానికి విపరీతమైన హైప్ వచ్చి హ్మ్.
ఎగ్జాక్ట్లీ సార్. ఈ ప్రాజెక్ట్ కూడా ఫస్ట్ ఆగిపోతుందేమో అనే ఒక చిన్న ఇంటెన్షన్స్ ఉండిండే స్టార్టింగ్లో.
హ్మ్. ఓకే.
సో అలాంటిది వీళ్ళు హ్యాండిల్ చేసుకొని, అంటే అప్పటికి ఒక ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది మూవీ.
హ్మ్. ఓకే.
దాని తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రొడ్యూసర్ పాషాబాయి ఏదైతే ఉన్నాడో పాషా కానీ సోహెల్ కానీ వీళ్ళు సినిమా రష్ అంతా చూసుకున్నారు.
హ్మ్. హ్మ్. సోహెల్ కూడా ఇందులో పార్ట్నర్‌గా ఉన్నాడా?
వన్ ఆఫ్ the పార్ట్నర్గా జాయిన్ అయ్యాడు.
ఓకే.
అంటే ఆఫ్టర్ ఫిఫ్టీ పర్సెంట్ షూట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రొడ్యూసర్ కాదు, ఫస్ట్ యాజ్ ఏ హీరోగానే మనకు అప్రోచ్ అయ్యారు.
షూట్ అయిన తర్వాత ఓకే.
తన ఫ్రెండ్ పాషా గారు ఉంటే వాళ్ళు వచ్చి సినిమా చేద్దామని చెప్పి ప్లానింగ్ తోటి స్టార్ట్ చేశారు.
ఓకే. స్టార్టింగ్ ఎవరు మీ ఫ్రెండ్ బెక్కం వేణుగోపాలా దీనికి?
బెకమ్ గోపి ఫస్ట్ కథ కూడా lucky media unit, story line ఏదైతే పాయింట్ ఏదైతే ఉందో వాళ్ళదే, బ్యాక్గ్రౌండ్ అదంతా కూడా నేను వర్క్ చేయడం జరిగింది.
అచ్చా! అచ్చా! Okay. ఓకే. ఓకే.
సో ఫస్ట్ గోపి ఉంటే ఆ టైంలో కొంచెం చిన్న చిన్న దీనివల్ల ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు అది ఉన్న టైంలో పర్లేదు లేదు సార్ మేము చేస్తాం మేమే చేద్దాము అని చెప్పేసి అని Sohel కూడా వన్ ఆఫ్ the partner అయ్యి సినిమాను చూసుకొని బాగుంది, కథ బాగుంది, బాగొచ్చింది, ఇంత మంచి సినిమా ఎందుకు వదిలేయడం అని చెప్పేసి అని చెప్పి వీళ్ళు హ్యాండిల్ చేసి సినిమా Finish చేయడం జరిగింది.
ఆ! Okay. ఓకే. ఓకే. Okay. ఓకే.
సో ఫైనల్ సినిమా అంతా అయిపోయేసరికి వచ్చేసరికి ఏంటంటే పబ్లిసిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అవును. అదే ఇంపార్టెంట్ అసలు.
అక్కడికి వచ్చేసరికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడికి బాగా ఖర్చులు పెట్టారు.
ఓకే.
ఒక్కొక్క సాంగ్కి దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టి తీశారు సినిమాలో కూడా.
ఓహ్! ఓకే.
కాంప్రమైజ్ కాలేదండి మేకింగ్ విషయంలో కానీ, ఎక్కడ ఆర్టిస్టుల విషయంలో కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు.
కాలేదు.
యాజ్ అ ప్రొడ్యూసర్గా కొత్త ప్రొడ్యూసర్ అయినప్పటికీ కూడా
అంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకూడదో అక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సొచ్చింది.
మెయిన్ ఫైనల్గా వచ్చే దగ్గరకు వచ్చేసరికి పబ్లిసిటీ విషయంలో ఇది కాలేదు.
పబ్లిసిటీ విషయంలో.
But Good luck ఏంటంటే బిఫోర్ మూవీ ఏదైతే సినిమా రిలీజ్ కాకముందే బాలాజీ వీడియోస్ నిరంజన్ గారు సినిమా చూసి ఎంజీ మీద ఓటీటీ ప్లాట్ఫామ్ తీసేసుకున్నారు.
okay. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఈటీవీ వాళ్ళు కూడా
అవును. సినిమా రిలీజ్‌కి ముందంతా పాజిటివ్ బజ్ ఉంది. సినిమా చాలా బాగా వచ్చిందంట.
ఎస్ ఎగ్జాక్ట్ సార్. సార్ ఇదంతా ఏదో తెలియని వాళ్ళు ఏదో అనుకొని దాన్ని ఏదో హైప్ చేసుకుంటూ వెళ్ళిపోయారు తప్పిస్తే, అది నెగిటివ్ అయింది తప్పిస్తే, సినిమా నాకు వచ్చిన దృష్టి ప్రకారంగా సార్ ఒక డైరెక్టర్గా ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నా నేను.
హ్మ్. హ్మ్. అవును.
Because చాలామంది ఫ్యామిలీస్ మన మన బంధువులే కా అవ్వచ్చు, ఇప్పుడు బయట వాళ్ళు కావచ్చు, మా రిలేటివ్స్ పక్కింటి వాళ్ళు, వాళ్ళు సినిమా చూసిన వాళ్ళు కూడా చాలా బాగుంది, బాగుంది, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది సినిమా, మీరేం భయపడకూడదు, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అది అని చెప్పని నాకు కాల్స్ చేశారు.
అవునవును, చూసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అంటున్నారు. అవును. ఓకే ఓకే
సడన్గా ఒక్కసారి అంటే ఇప్పుడు ఫ్రైడే రోజు ఆ రోజు ఓపెనింగ్స్ వస్తాయని మనం ఎక్స్పెక్టేషన్స్ చేయకూడదు అసలు.
అది అసలు అదే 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 అంటే సోహెల్ చేసిన మిస్టేక్ అదే, ఓపెనింగ్స్ అతను బీభత్సమైన ఓపెనింగ్స్ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అనిపించింది.
నేను చేయలేదండి బేసిక్గా, నేను చేయలేదు. అదే సార్, ఇప్పుడు జనాలది ఎలా ఉందంటే సార్, ఫలానా సినిమా వస్తుందని రీచ్ అయితే వాడికి నచ్చితే తప్ప రావట్లేదండి ఆడియన్ కూడా.
అవును,
అలాంటి దీంట్లో ఉన్నాం మనం, సిచ్యువేషన్లో ఉన్నాం.
టఫ్ సిచ్యుయేషన్లో ఉంది. అవును
బట్ ఏంటంటే మనోడు ఒక పెయిన్ ఉంది, సోహెల్ విషయంలో కూడా తప్పు పట్టడానికి లేదు, ఎందుకంటే ఒక పెయిన్ ఉంది, డబ్బులు పెట్టాము, జనాలు రావట్లేదు, అయ్యో రాకపోతే ఏంటి పరిస్థితి అన్న దాంట్లో ఎమోషనల్ అయ్యాడు,
అవును, అదేలే అదేలే. అవును, అంటే మొదటి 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 రోజే అతను అలా ఎమోషనల్గా బరస్ట్ అవ్వడం వల్ల అది నెగిటివ్గా స్ప్రెడ్ అయిపోయింది.
అది నెగిటివ్గా వెళ్ళిపోయింది అంతే. అంతే తప్పిస్తే అతను ఏదో తప్పుగా మాట్లాడ్డాను కానీ అలాంటిది ఏం లేదు.
అవును. ఇందాక మీరు బిజినెస్ గురించి చెప్తున్నారు, బాలాజీ వీడియో వాళ్ళు ఓటీటీ తీసుకున్నారు,
యా, ఓటీటీ అండ్ ఈటీవీ వాళ్ళు కూడా మూవీ చూసిన వెంటనే వాళ్ళు శాటిలైట్ కూడా అయిపోయింది సార్, బిఫోర్ రిలీజ్ అయిపోయింది, శాటిలైట్ కూడా అయిపోయింది సార్.
శాటిలైట్ కూడా అయిపోయింది. జనరల్గా ఈటీవీ వాళ్ళు చాలా సెలెక్టివ్గా కొంటారు.
అసలు వాళ్ళు కొనరు సార్, చాలా రేర్ వాళ్ళు, అంటే సెలెక్టివ్గా వెళ్తారు వాళ్ళు.
అదే కొనడం అంటేనే అదొక అదొక పెద్ద న్యూస్.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ సార్.
ఈటీవీ వాళ్ళు కొనడం అంటేనే అదొక పెద్ద న్యూస్.
నేను మేము వాస్తవంగా చెప్పాలంటే మేము సక్సెస్ అక్కడే బిఫోర్ రిలీజ్.
అవును,
ఎందుకంటే ఇప్పుడున్న ప్లాట్ఫామ్లో చిన్న సినిమాలు వస్తున్నాయి అంటే చిన్న సినిమాలు కొనడం దేవుడెరుగు.
అది before release business అవ్వడం అనేది.
before release సినిమా చూసి కూడా చాలామంది బ్యాక్ వెళ్ళిపోతారు, ఎవరు కొనరు, డేర్ చేయరు.
అవును,
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాంలే, హిట్ అయిన తర్వాత కొందాంలే అనే దాంట్లో ఉన్నారు.
అవును, హిట్ అయితే కొందాంలే. అవును, కరెక్ట్.
పది రూపాయలు ఎక్కువైనా పర్లేదు, హిట్ అయిన తర్వాత కొందాంలే అంటారు.
అవును.
బట్ మా మూవీ ఏంటంటే బిఫోర్ చూసి ఎంజీ మీద నిరంజన్ గారు తీసుకోవడం, ప్లస్ ఈటీవీ వాళ్ళ శాటిలైట్ కొనుక్కోవడం, అండ్ ఏలూరు విజయ్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీతో సినిమా చూశారు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీతో సినిమా చూసి నేను ఆంధ్ర రిలీజ్ చేస్తానండి అని చెప్పి అతనే క్యూబ్ ఖర్చులు అవన్నీ పబ్లిసిటీ అవన్నీ అక్కడ సైడ్ అతనే పెట్టుకొని ప్రింట్ పబ్లిసిటీ పెట్టుకొని నైజాంలో దిల్ రాజు గారు వాళ్ళు, శిరీష్ అన్న వాళ్ళు తీయడం జరిగింది.
ఓ ఓకే. ఆయన రిలీజ్ నైజాంలో దిల్ రాజు. దిల్ రాజు రిలీజ్ చేయడం అన్నది చిన్న విషయం కాదు కదా.
అదే సార్ నేను అనేది ఏంటంటే ఇది బాగలేదు అనే నెగిటివ్ పబ్లిసిటీ బిఫోర్ ఉనింటే అసలు వీళ్ళు ఎవరు కూడా రారు కదా.
అస్సలు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటీటీ అనేది క్లోజ్ అవ్వకపోతుండే మాకు,
ఓటీటీ శాటిలైట్ ఇవన్నీ బిజినెస్లు జరగవు కదా అసలు.
జరగవు కదా. ఏంటంటే ఇదేదో పర్సనలైజ్గా వెళ్ళిపోయింది తప్పిస్తే
అంటే ఈ ఓటీటీ శాటిలైట్ ఇదంతా బాగా బిజినెస్ క్రేజీ బిజినెస్ అయ్యేసరికి మనోడు ఓపెనింగ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు.
ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి సార్, హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
జనరల్గా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఇప్పుడు థియేటర్ మార్కెట్ పెద్ద పెద్ద హీరోలకే కష్టంగా ఉంది.
అవును అదే సార్, ఇప్పుడు ఏంటంటే అది ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకసారిగా ఎవరు థియేటర్ దగ్గరకు రావట్లేదు అనేసరికి ఒకసారికి ఎమోషనల్ అయిపోయాడు,
ఏడు అది కాస్త బాగా రివర్స్ అయిపోయింది.
రివర్స్ అయిపోయింది రివర్స్ అయింది. అంటే
ఇప్పుడు ఎవరో ఇంకొక అతను ఎవరో దానికి రివ్యూ చెప్పడం, ఆ రివ్యూ మీద మళ్ళీ మనోడు రెస్పాండ్ అవ్వడం అవ్వకూడదు అసలు, ఇగ్నోర్ చేస్తే సరిపోయేది.
అవును అది రెస్పాండ్ అవ్వకూడదు సార్. ఎందుకంటే సార్ నేను ఒకటే చెప్తా సార్, ఎవరి అభిప్రాయం ఈ ప్రపంచంలో బ్రతకడానికి ముఖ్యంగా కళామ తల్లి ఆదరిస్తున్న ఈ కళాత్మకంగా ఉన్నటువంటి ఏదైతే ఒక ఫీల్డ్ ఉందో, ఈ ఫీల్డ్లో ప్రతి ఒక్కరు బతకడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఉంది సార్.
అవును,
ఒక కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు, What maybe ఏదైనా ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్గా
కరెక్టే. అవును అవును, తెర మీద కావచ్చు, తెర వెనక కావచ్చు.
తెర వెనుక కావచ్చు, ఇలాంటి ఉన్న దగ్గర బతకడానికి ఏదో ఒక సోర్సు, వాళ్ళు ఏదో బతకడానికి ఏదో చేస్తుంటారు.
అవును,
బట్ మనం దాన్ని అక్కడ పించేసి ఆగి దాన్ని టార్గెట్ చేయకూడదు.
అది కరెక్టే.
ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో వెళ్ళిపోతుంటారు.
అవునవును.
మనం కూడా ఏంటంటే మనం తీసాము, అది జనాలకు నచ్చిందా నచ్చలేదా అనేది మనకు అనవసరం. మనం తీయాలన్న ప్రోడక్ట్ ఒకటి తీసాం, నచ్చుతుందని ఒక ఒపీనియన్ తోటి తీసాం మనం.
పైగా ఒక సినిమా అందరికీ నచ్చాలని కూడా లేదు కదా.
లేదు అదే సార్, ఇప్పుడు కొంతమందికి కల్టు స్టోరీస్ నచ్చుతాయి, కొంతమంది ఫ్యామిలీస్ తోటి తీసుంటారు.
నచ్చుతాయి అంతే కదా.
నాకు దిల్ రాజు గారు దాంట్లో ఒక విషయం నాకు బాగా నచ్చేది ఏంటంటే, ఆయన ఇయర్లీ వన్స్ అయినా సరే, టూ ఇయర్స్ ఒకసారి అయినా సరే ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా తీస్తుంటారు.
అవును, బలగం కావచ్చు.
శతమాన భవతి ఇలాంటి సినిమాలు, బలగం కావచ్చు, ఇలాంటి సినిమాలు తీస్తుంటారు సార్.
అవును అవును.
అంటే రావాలి సార్, ఇలాంటి ప్రాజెక్టులు కూడా రావాలి. అన్ని కల్టు
మధ్యలో శ్రీనివాస్ కళ్యాణం ఇది నిరాశపరిచినా కూడా ఆయన ఎక్కడ వెనక్కి తగ్గలేదు, మళ్ళీ బలగం తీశాడు.
తగ్గ సార్. మనం ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చిందే సినిమాలు తీయడానికి సార్.
అది
సినిమాలు తీస్తూ వెళ్తుండాలి.
అది
అది కొంత భాగం నచ్చుతుంది, కొంత భాగం నచ్చకపోవచ్చు.
ఇప్పుడు యానిమల్ సినిమా దాదాపు వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది.
అవును
ఆ సినిమా మీద విరుచుకుపడే వాళ్ళు ఇప్పటికీ కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఎంతమంది భయం విమర్శిస్తున్నారు.
ఎందుకు సార్, కొన్ని మీమ్స్ నేను చూశాను, ఫాదర్ అండ్ సన్ ఇద్దరు ఏదో థియేటర్కి వచ్చి కూర్చుంటే వాడు ఏదో కొట్టుకుంటూ ఈ సినిమాకి పిలిచి నాన్నకు ప్రేమతో అని చెప్పేసి అలా మీమ్స్ ఏదో చేస్తున్నారు సార్.
అదే అదే అవును ఉంటాయి. అది అదే అందరికీ నచ్చాలని లేదు కదా, లేదు.
సార్ అన్ని వర్గాలకు నచ్చాలని లేదు సార్. ఏ సినిమా అయినా సరే అందులో కథలో ఫాల్ట్ ఉండొచ్చు, తీసే మేకింగ్లో ఫాల్ట్ ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఒక నలుగురు ఐదుగురు ఉంటే ఐదుగురు మెంటాలిటీ డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి, అందరిది ఒకేలాగా ఉండదు కదా.
అవును అవును
సో సొసైటీలో కూడా అలాగే ఉంది.
అవును. ఇప్పుడు మీ మొదటి సినిమా అబ్బాయి క్లాస్ అమ్మాయి మాస్, అప్పుడు వరుణ్ సందేశ్ మంచి క్రేజ్లో ఉన్నటువంటి స్టార్. ఆ సినిమాకి మంచి పాజిటివ్ బజ్ వచ్చింది, కమర్షియల్గా కూడా మంచి సక్సెస్ అయింది. అయినా సరే ఆ సినిమా నుంచి ఈ సినిమాకి మధ్యలో మీకు ఆరేడు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది సార్.
ఈ ఈ ఎలాగ ఈ గ్యాప్లో మీ స్ట్రగుల్ ఎలాగా?
అంటే నేను బేసిక్గా ఏంటంటే నేను మా డాడీ వాళ్ళు ఏంటంటే డాడీ మేమంతా ఒక ఫ్యామిలీ ఎఫెక్షన్ ఎక్కువ సార్ మాకు. I mean నా ఫ్యామిలీ బాండింగ్ చాలా ఎక్కువ సార్ మాకు.
ఫ్యామిలీ బాండింగ్ ఎక్కువ.
అంటే ఫాదర్ చనిపోవడం, తర్వాత మదర్ చనిపోవడం, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్లో మళ్ళీ అన్నయ్య చనిపోవడం, ఇలా కొంచెం వరుస పెట్టి రావడము నాకు కొంచెం ఇదయ్యాను.
అయ్యో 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 అరే దానివల్ల
ప్లస్ నేను నాకు ఏంటంటే ఆచంట గోపినాథ్ గారు ప్రొడ్యూసర్, సీనియర్ ప్రొడ్యూసర్,
అవును, బాలకృష్ణతో కూడా సినిమా చేశారు.
ఎస్ టాప్ హీరో cinema, ఇప్పుడు రానాతో ప్రాజెక్ట్ చేస్తున్నారు తేజ డైరెక్షన్లో.
ఇప్పుడు రానాతో ఏదో ప్లానింగ్. ఓకే.
సో సార్ నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నా సినిమా అబ్బాయి క్లాస్ అమ్మాయి మాస్ అయిపోయిన తర్వాత సార్ పరిచయం అయ్యారు. సార్ పరిచయం అయిన తర్వాత ఒక కథ లాక్ చేశారు ఆయన.
ఓకే.
సెకండ్ ఇన్నింగ్ కథ మనం చేస్తున్నాం సినిమా అని చెప్పేసి అని సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాకే నాకు ఆయన ప్రామిస్ చేశారు.
ఓహో, అచ్చా అచ్చా అచ్చా.
తర్వాత ఆయన చేసే ప్ర తీశారు సార్.
అదే ఆఫీస్ కూడా తీసినట్టున్నారు కదా.
సో అక్కడి నుంచి మా జర్నీ సార్తో పాటు చేశాను. నా ఫీడ్బ్యాక్ కూడా తనే మంత్లీ తను ఇచ్చుకుంటూ వెళ్ళేవాడు.
ఓకే. ఓకే.
తను కొన్ని స్క్రిప్ట్లు ఇచ్చేవాడు, ఆ స్క్రిప్ట్ వర్కులు చేసేవాడిని.
హుహు.
బయట స్క్రిప్ట్లు కూడా వచ్చేటివి, బయట స్క్రిప్ట్లు కూడా చేసి ఇచ్చేవాడిని.
ఓకే.
సో అలా నాకు గెటన్ అయిపోతూ వచ్చేసాను సార్.
చూ చూస్తుండగా గడిచిపోయింది.
ఎందుకంటే ఊర్లో ఊరి కూడా వెళ్ళి చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడ రావాలి, పిల్లలు అప్పుడప్పుడే పెద్దవాళ్ళు అవుతున్నారు వాళ్ళు కూడా.
ఓకే.
సో ఇవన్నీ ఉండడం మూలక చిన్న గ్యాప్ తీసుకుని ఆ మధ్యన చే
హ్మ్. వచ్చింది. ఈ మధ్యలో కరోనా ఒక త్రీ ఇయర్స్ కర <chuckles>
అది త్రీ ఇయర్స్ చాలా ఎఫెక్ట్ పడదు సార్. దాని బిఫోర్ ఒక ప్రాజెక్టు ఇదేనండి, దానివల్ల కూడా కొంచెము ఆ త్రీ ఇయర్స్ గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది.
ఆ! గ్యాప్ తీసుకోవడం.
సో ఏదేమైనా మళ్ళీ నాకు మళ్ళీ పునర్జన్మ అంటాం జనరల్గా సినిమా ఇండస్ట్రీలో కూడా, మళ్ళీ ఇంకొక అవకాశం అనేది నాకు బెక్కం వేణు ద్వారా నాకు ఈ అవకాశం మళ్ళీ బూట్కట్ బాలరాజు రావడం, వచ్చే ఒక సిచ్యువేషన్లో డిస్కషన్లో ఇద్దరం మళ్ళీ ట్రావెల్ అవుతున్నప్పుడు ఒక కథగా ఉందిరా, దాన్ని డెవలప్ చేయాలి ఏదైనా ఉన్నప్పుడు ఓకే గోపి అని చెప్పి నేను తనతో పాటు ట్రావెల్ అవ్వడం, కథ ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే రెడీ చేయడం, అప్పుడు సోహెల్ అండ్ పాషా గారు రావడం, ఇది ఇప్పుడు బూట్కట్ బాలరాజుగా తీయడం జరిగింది
హ్మ్. హ్మ్. అవును. ఓకే. ఆ! ఓకే. ఓకే. ఓహ్! ఓకే. అంటే ఓవరాల్‌గా ఈ సినిమాకి వస్తున్నటువంటి రెస్పాన్స్ ఎలా ఉంది? ఫీడ్‌బ్యాక్ ఎలా ఉంది?
సార్. అదే సార్ నేను అంటున్నాను కదా, ఈ ఈ నెగిటివ్ అనేది తీసి పక్కన పెట్టేస్తే, అక్కడ అక్కడ పక్కన పెట్టేస్తే Bootcut Balaraju is good movie, feel good movie, family family entertainment, enjoy చేస్తున్నాము అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్. అదే ఈ సోహెల్ ఎపిసోడ్ అన్నది పక్కన పెడితే ఆ! Well made film అని చెప్పి అంటున్నారు. హ్మ్. హ్మ్.
అది నాకు హ్యాపీ సార్.
ఇప్పుడు త్వరలో మీరు మూడో సినిమా కూడా డైరెక్షన్ చేయబోతున్నారని చెప్పి తెలుస్తుంది.
నెక్స్ట్ ఒక ఒక టూ మంత్స్లో వస్తుంది సార్.
హ్మ్.
స్క్రిప్ట్ వర్క్ స్టార్ట్ చేస్తాము. ఒక టెన్ డేస్లో స్క్రిప్ట్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వద్దామని చెప్పేసి
హ్మ్. ఓకే. అంటే మీరు చెప్పారు బేసిక్‌గా మీరు డాన్సరు, చాలా డాన్స్ షోలు అవి చేశారని. ఒక డాన్స్ ఓరియెంటెడ్ మూవీ చేయాలన్న ఆలోచన ఎప్పుడైనా మీరు చేశారా? భవిష్యత్తులో మీ నుంచి అలాంటి సినిమా ఏమైనా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
చేయొచ్చు. అంటే సార్, అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రభుదేవ గారు వీళ్ళందరూ కొన్ని టచ్ చేశారు సార్ పాయింట్.
హ్మ్. అవును.
మనం చేయడానికి ఏం లేదు సార్ డ్యాన్స్ మీద.
అంతేనా?
అంటే ఇప్పుడున్న జనరేషన్ బట్టి ఏంటంటే సార్, ఇప్పుడు చూస్తున్నాం సార్, కొత్త పాయింట్ కావాలి, కొత్త పాయింట్ కావాలి, ఏదో కంటెంట్ ఉండాలి అని చెప్పేసి అని అనుకుంటున్నారు సార్ జనాలు కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మళ్ళీ అలాంటి కంటెంట్లకు వెళ్తే రేపు ఏంటంటే మనకు మళ్ళీ పాత కథనేనా అనే ఛాన్సెస్ ఉంటుంది డెఫినెట్గా.
అది దానికంటే బెటర్‌గా తీయాలి తప్ప ఆ!
లేదు సార్ పాయింట్.
ఇంక తీయడానికి లేదు.
ఇప్పుడు డాన్స్ మీద చేస్తాం ఇప్పుడు వరకు.
హ్మ్.
ఇప్పుడు ప్రభుదేవ్ గారు వీళ్ళందరూ కొన్ని సినిమాలు చేసేసారు, లారెన్స్ మాస్టర్ చేశారు, ఇలా వీళ్ళందరూ చేసిన లెజెండ్స్ వాళ్ళంతా వాళ్ళంతా చేసేసిన తర్వాత మిగిలింది ఏం లేదు సార్.
లారెన్స్ చేసాడు. హ్మ్. అవును. హ్మ్.
మళ్ళీ చేయాలంటే అలాంటి కంటెంట్ పెట్టుకొని ఏదో చెప్పాలంటే కొత్తగా ఏదో ట్రీట్మెంట్ చేసుకొని చేయాలి తప్పిస్తే ఇంకేం లేదు.
చెయ్యాలి. ఆ! అంటే ఓవరాల్‌గా మీ జర్నీ దాదాపు ట్వంటీ ఇయర్స్ జర్నీయా మీది?
ఉంది sir, fifteen years above
ఆ! fifteen years జర్నీని మీరు ఒకసారి వెనక్కి చూసుకుంటే మీకేమనిపిస్తది?
గ్రేట్ అనిపిస్తుంది సార్.
సూపర్.
ఎందుకు గ్రేట్ అనిపిస్తుంది అంటే, అంటే ఎక్కడో అచ్చంపేట, శ్రీశైలం, అచ్చంపేట లింగాల్లో పుట్టి ఆమనగల్లో పెరిగి,
ఆ! హ్మ్. ఒక చిన్న ఆ! ఓకే. ఏ జిల్లా అండి? తెలంగాణ?
ఇది ఫస్ట్ మహబూబ్నగర్ జిల్లా ఉండేది, ఇప్పుడు నాగర్ కర్నూలు జిల్లా అయింది అది.
మహబూబ్ నగర్. ఓకే. ఓకే. ఆ!
సో లింగాల్లో పుట్టాను.
ఆ!
బేసిక్గా ఫాదర్ వచ్చేసి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు.
ఓహ్!
టోటల్ నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా, నా రిలేటివ్స్ అంతా, నా కజిన్ బ్రదర్స్ వీళ్ళందరూ కూడా department, police department కంప్లీట్గా.
హ్మ్. Police department. ఆ!
సో ఒక కానిస్టేబుల్ రేంజ్ నుంచి ఒక ఏసీపీ వరకు ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్.
ఓకే.
సో అలా డాడీ ట్రాన్స్ఫర్స్ అవ్వడము,
సో, ఆ మీ ఏరియా నుంచి గాని, మీ ఫ్యామిలీ నుంచి గాని ఇండస్ట్రీలో ఫస్ట్ టైమ్ అనుకుంటా కదా!
నేను ఒక్కనే సార్, నేను అక్కడి నుంచి వచ్చి ఉండడం, మెయిన్గా ఇలాంటి సముద్రంలో నేను నిలదొక్కుంటూ పోతున్నాం, నాకు ఇంకా అవకాశాలు వస్తున్నాయి అంటే నాకు గ్రేట్గానే ఫీల్ అవుతాను.
ఓకే. ఆ! అంతే కదా!
ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను పడ్డ స్ట్రగుల్ ఏంటి అనేది పక్కన పెట్టేస్తే, ఒక అంటే నైన్ మంత్స్ బిడ్డని మోసి తల్లి ప్రసవించిన తర్వాత ఎలాంటి ఆనందం ఉంటుందో, ఒక ప్రాజెక్టు వస్తున్న కొద్దీ మనకు ఆ హ్యాపీనెస్ ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటుంది సార్.
ఆ! అవును. ఆ! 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 అవునవును. అవును. ప్లస్ ఇప్పుడు మీ మీ ఫ్యామిలీలో చాలామంది ఇప్పుడు ఏసీపీలు, టీ ఇలా డీసీపీలు వీళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళ పేరు పర్టిక్యులర్ ఏరియాకి మాత్రమే పరిమితం అవుతది. ఇప్పుడు మీరు చేసిన రెండు సినిమాలైనా కూడా మీ పేరు మొత్తం రెండు రాష్ట్రాల్లో కూడా అందరికీ తెలుస్తది. ఇప్పుడు 'బూట్కట్ బాలరాజు' అనే సినిమా ఇంకో పది సంవత్సరాల తర్వాత కూడా టీవీలోనో ఇంకో చోట వస్తది. 'అబ్బాయి క్లాస్ అమ్మాయి మాస్' ఇప్పటికే వస్తుంది. ఇంకా భవిష్యత్తులో మీరు ఇంకా సినిమాలు మీ నుంచి వస్తాయి. అలాగా మీకంటూ ఓ పేరు సంపాదించుకోవడం అనేది నిజంగానే రియల్లీ గ్రేట్.
గ్రేట్గానే ఫీల్ అవుతాను సార్ నేను, అదే చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే చాలామంది కూడా నేను సినిమా ఇండస్ట్రీ అనగానే అదో కలర్ఫుల్ లైఫ్, అరే వీడేంది ఇందులో వెళ్ళాడేంటి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం అంతా డిపార్ట్మెంట్ ఉండేసరికి చాలా తక్కువ.
హ్మ్. అంటే సక్సెస్ రేట్ కూడా చాలా తక్కువ కదా! ఇప్పుడు వంద మంది ప్రయత్నం చేస్తే ఒకళ్ళు సక్సెస్ అవుతారు.
అలాంటిది ఈడేంటి, సో ఈడేంటి ఇందులో వెళ్ళాడేంటి అని చెప్పేసి చాలామంది ఎగతాళి చేశారు.
హ్మ్. ఓకే.
సక్సెస్ వచ్చేంత వరకు చేస్తూనే ఉంటారు సార్, అది కామన్.
<laughs> అది సహజం అది. ఎక్కడైనా అంతే కదా!
సక్సెస్ వచ్చేంత వరకు చేస్తూనే ఉంటారు, సక్సెస్ వచ్చినాక మావోడు అని చెప్పుకుంటారు, ఇది కామన్.
అది. అది. అంతే. కరెక్టే.
నేను ఫస్ట్ డైరెక్షన్ చేసినప్పుడు కూడా చాలామంది కూడా నన్ను తిట్టుకున్నారు, ఈడేంది సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాడేంటి వీడు, అసలు ఇక్కడ ఏంటి, అక్కడ అదో పెద్ద ప్రపంచము అది ఇది అనుకొని చాలా నన్ను ఏలన చేసేవాళ్ళు.
ఆ! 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 ఎక్స్‌ట్రా ఎక్స్‌ట్రాలు చేస్తున్నాడు. ఆ! ఆ!
చేస్తున్నా కూడా నేనేంటంటే అది అదే సార్, నేనేమంటే రెండు పడవల మీద ప్రయాణాలు చేయకూడదు అనేది, ఒకటే పట్టుకున్నామా ఎప్పటికైనా సరే అది సక్సెస్ వస్తుంది, దాంట్లోనే వెళ్ళాలనేది నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అది. కరెక్ట్. ఓకే.
సో నేను సినిమానే పట్టుకున్నాను కాబట్టి ఈరోజు డైరెక్టర్గా నేను ఇప్పుడు కోనేటి సీను శ్రీ కోనేటి అని అనగానే టక్కున గూగుల్లో కొడితే నా పేరు వస్తుంది.
ఆ! అది. <laughs> అంతే కదా!
ఇప్పుడు నా రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళ పేర్లు కొడితే కూడా గూగుల్లో కనపడదు
అది పెద్ద అచీవ్‌మెంట్ అది. కనబడదు. ఎన్ని వాళ్ళకి ఎన్ని కోట్లున్నా సరే.
ఎన్ని కోట్లు ఉన్నా కూడా.
అవును. కరెక్ట్.
సో అక్కడ నా సక్సెస్ కనిపిస్తుంది అని చెప్పి గ్రేట్గా ఫీల్ అవుతుంది సార్.
అవును. అవును. ఇప్పుడు ఈ రంగంలో రా రాణించాలని ప్రయత్నాలు చేసే యువతీ యువకులకి మీరిచ్చే సలహా ఏంటి?
కష్టపడండి అని చెప్తాను సార్.
అంతే. ఇంక దానికి వేరే ఆల్టర్‌నేటివ్ లేదు.
కష్టే ఫలి. లేదు సార్, కష్టే ఫలి.
అంతే. ఆ!
మీరు ఎంత కష్టపడతారో మీకంత ముందర సుఖం ఉంటుంది.
హ్మ్. ఓకే.
డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనగానే డైరెక్టరు అంటే వెనకాల చాలా కష్టాలు ఉన్నాయి సార్.
హ్మ్. అది.
లారీ లారీల కష్టాలు ఉంటాయి సార్.
<laughs> నిజంగానే.
ఎందుకంటే సార్ ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొంచెం పర్వాలేదు సార్.
ఆ! ఆ!
ఎందుకు పర్వాలేదు అంటే అంటే మేము అంటే అసిస్టెంట్ డైరెక్టర్గా ప్రాసెస్ ఈజీ అయింది సార్.
ప్రాసెస్ కొంచెం ఈజీ అయింది. హ్మ్.
అంటే ఇప్పుడు షార్ట్ ఫిల్మ్లు చేసి వచ్చేస్తున్నారు, అంటే మేకింగ్ మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన వచ్చేసింది సార్.
హ్మ్. అవును. అవును. కరెక్టే.
వీటి మీద అందుబాటులో ఉండడం మూలంగా మేము అసిస్టెంట్ డైరెక్టర్గా ఇలాంటివి చేసేటప్పుడు ఒక డైరెక్టర్తో మాట్లాడాలి, ఏదైనా సీన్ చెప్పాలంటే భయపడుతూ కూర్చునే వాళ్ళం.
ఈ టెక్నాలజీ అందుబాటులో రావడం వల్ల. హ్మ్.
ఇప్పుడు అలాంటి లేదు, ఫ్రీడమ్ వచ్చింది.
కరెక్ట్. లేదు.
ఇప్పుడు ఆ ఫ్రీడమ్ వల్ల ఏదైనా సక్సెస్ కొట్టే ఛాన్సెస్ ఉంది.
అవును. కరెక్టే.
ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కూడా, ఓ హీరోలు కూడా ఒక కొత్త డైరెక్టర్కి అవకాశం ఇస్తున్నారంటే కారణం ఏంటంటే జనరేషన్ చేంజ్ అయింది,
హ్మ్. అది. కరెక్టే.
వాళ్ళ థాట్స్ కూడా అడ్వాన్స్డ్గా ఉంటున్నాయి.
అవును. కరెక్ట్.
సో దానివల్ల అవకాశాలు వస్తున్నాయి.
అవును.
సో ఆ అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి దాన్ని వేస్టేజ్ చేసుకోకుండా దాన్ని కష్టపడి సాధించుకొని నిలబడగలిగితే హండ్రెడ్ పర్సెంట్ Successful sir.
హ్మ్. అది. హ్మ్. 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 కరెక్టే.
ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఏం చెప్పాలంటే సార్, ఇప్పుడున్న దాంట్లో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే ఫైనాన్షియల్గా కొంతమంది సెటిల్ అయ్యి ఉన్నోళ్ళు వచ్చేసి సెటిల్ అయిపోతున్నారు సార్.
హ్మ్. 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 అవును. కరెక్టే.
ఫైనాన్షియల్గా లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్.
హ్మ్.
వాళ్ళు నిలబడడం చాలా కష్టం సార్.
అవును.
ఇప్పుడు కొన్ని కొన్ని రివ్యూస్ వల్ల ఒక సినిమా మీద ఒక ఎఫెక్ట్ పడ్డది అనుకుందాం.
హ్మ్.
ఆ ఎఫెక్టు సార్ ఆ హీరోకో ఆ ప్రొడ్యూసర్కో ఒక్కరికే ఉండదు సార్. అది ప్రాబ్లం మెయిన్ ఒక డైరెక్టర్ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్.
అరే ఈ సినిమా పోయిందంట అని అంటే ఆ డైరెక్టర్కి ఇంకొక అవకాశం రావచ్చు, రాకపోవచ్చు.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
ఎందుకంటే ఆ సినిమా మీదనే డిపెండ్ అయి ఉంటాడు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా రన్ అవ్వడానికి, ఆ సినిమా ఫినిష్ చేసేంత వరకు వాడు పడే స్ట్రగుల్ ఎంతో ఉంటుంది.
హ్మ్. కరెక్ట్.
ఎందుకంటే ఫీ పిల్లలు ఉంటే పిల్లల ఫీజులు కట్టుకోవాలి, భార్యను నడిపించుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, ఇదంతా ఉంటుంది సార్.
హ్మ్. అవును. అవునవును.
అంటే దయచేసి రాసేటప్పుడు ఫేక్ రాయమని నేను చెప్పట్లేదు, జెన్యున్గా రాయండి.
చాలా కష్టాలుంటాయి. అదే. అదే. అదే.
బట్ రాసేది ఏదో వాళ్ళకు అనుకూలంగా అనుకూలంగా బ్యాలెన్స్డ్గా రాయండి అంటున్నాను.
అదే. అది. అదే. కొంచెం బ్యాలెన్స్‌డ్‌గా ఏదో కావాలని ఆ!
పర్సనలైజ్గా మాత్రం తీసుకొని మాత్రం ఎవరు రాయదు అంటున్నాను నేను.
అదే. కరెక్టే. కరెక్టే.
అదొక్కటే సార్ నా రిక్వెస్ట్, దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి సార్,
అది దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. వెనకాల ఆ సినిమా వెనకాల ఎన్నో జీవితాలుంటాయనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
గుర్తుపెట్టుకోవాలి. అది అదొక్కటి నాకు నా.
ఓకే. సో, త్వరలో మీరు స్టార్ట్ చేయబోతున్నటువంటి మూడో సినిమాతో మీరు పెద్ద హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Thank you sir, thank you, thank you so much sir, thank you so much.
Thank you Srini గారు. Thank you so much.